ఏయ్, ఎవరు కీబోర్డ్ కొట్టేశాడు? అది నేనే. ఎందుకు? నువ్వు ఎందుకు కీబోర్డ్ కొట్టేశావు? ఏ, అది అన్యాయమా? అవును, అది అన్యాయమే. రూల్స్ ఫాలో చేయాలి. రూల్సా? ఇది ఏమైనా పార్లమెంట్ ఆఫీసా ఏంటి కొత్త రూల్స్ చేయడానికి? చూడు, నీ గోల వల్ల వీరు షాక్ అయ్యాడు. షాక్ కాడు, అది చలి. చల్లా? ఇక్కడ -1 డిగ్రీ ఉంది. అయితే ఎవరు కరెంట్ బిల్ కట్టిస్తారు? అడొద్దులే. ఈసారి నువ్వు కీబోర్డ్ కొట్టొద్దు. ఏ, కీబోర్డ్స్కి ఫీలింగ్స్ ఉన్నాయా ఏంటి? నువ్వు ఒక మనిషివా మానవా? ఆ, నేను ఒక మనిషి. నువ్వు ప్లైనా ఏంటి? ఏయ్, అసలు చెడ్డి చెడ్డి ఫ్రీ చెడ్డి, చెడ్డి చెడ్డి ఫ్రీ చెడ్డి, చెడ్డి చెడ్డి ఫ్రీ చెడ్డి. ఏయ్, ఎవరు నువ్వు? నేను చెడ్డీలు సెల్ చేస్తున్నాను. ఇది 99.99999999999999999999% ఆఫ్. అయితే కాస్ట్ ఎంత? 10 రూపాయల కాదు, 10 కోట్ల రూపాయలు. ఏంటి, 10 కోట్ల రూపాయల? అవును, ఇది నార్త్ కొరియా నుంచి.
ఏంటి?
ఎస్, నార్త్ కొరియా నుంచి చడ్డీలు. కొనకపోతే వారికి ప్రాణం లేదు. ఈ చడ్డీలు కొంటే మీకు ఒక మంచి జీవనం ఉంటుంది. ఏయ్, అసలు నువ్వు కవితం చెప్తున్నావా ఏంటి? అవును, ఈ చడ్డీలు చాలా బాగుంది. అయితే ఆ చడ్డీకి మోడల్ ఏంటి? Human flesh. ఏంటి? అవును, ప్రతిరోజు మనం ప్రిజనర్స్ని చంపేస్తాం వార్నింగ్స్ లేకుండా. అప్పుడేమో సైన్స్తో ఈ హ్యూమన్ ఫ్లెష్ని ఒక రోజులో ఫ్రెష్ అవుతుంది. ఇప్పుడేమో సిజర్స్తో కట్ చేస్తాం. సో లెఫ్ట్ ఓవర్స్కి టైగర్కి ఇస్తాం. రే, నీకు దండం రా, ఈ ఆఫీస్కి రావద్దు. కమాన్ నార్త్ కొరియాకి. ఇక్కడ చాలా బాగుంటది. వైఫై లేదు, ఇల్లు లేదు, స్వాతంత్రం లేదు, అన్నీ లేదు. ఏయ్, నేను రాను, రాలేను, రాలేకపోతున్నాను కూడా. నీకు దండం రా, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళు, సరేనా? ఏయ్.
నన్ను కోపం తెచ్చాక, లేకపోతే నువ్వు చెడ్డి అయిపోతావు. చూడు, నా యాబ్స్ ఇంత పెద్దగా ఉన్నాయి. నాకు తెలీదురా, నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసావనుకుంటా. ఇది ఇన్ఫ్లేషన్ కాదురా, జాగ్రత్త. వీడేంట్రా బాహుబలి సినిమాలాగా వెళ్ళిపోతున్నాడేంటి? సరే, మనం పని చేద్దాం. అవును.